నమస్తే, stv news కి స్వాగతం. నా పేరు ఉషా. ఇక బులెటిన్ వివరాల్లోకి వెళ్తే,
కురుక్షేత్ర యుద్ధంలో రాజకీయ కురవృద్ధుడిని లేపేందుకు ట్రాన్స్జెండర్ను ప్రయోగించిన సీన్ సింహపురిలో రిపీట్ అయింది. రాజ్యాధికారం కోసం అప్పుడు ఆ ఘటన జరిగితే ఇప్పుడు ప్రజాధనాన్ని దోపిడీ చేసేందుకు పాలకులు దిగజారారని జనం అంటున్నారు. నెల రోజులుగా జిల్లాలో కలకలం రేపుతున్న వైట్ క్వార్ట్స్ అక్రమ రవాణా దోపిడీ వ్యవహారంపై ప్రతిపక్షాలు చేస్తున్న పోరు నేటికీ కొనసాగుతున్నా ప్రభుత్వంలో చలనం లేకపోవడం పాలకుల తీరుకు అద్దం పడుతోంది. విలువైన ఖనిజ సంపదను రాష్ట్రంలో అధికార పార్టీ నేతల అండతో కొల్లగొడుతున్నారని ప్రధాన ప్రతిపక్షం టీడీపీ, దాని మిత్రపక్షాలు నిరసనలతో హోరెత్తిస్తున్నా ప్రభుత్వం స్పందించకపోవడం పాలకుల శీలానికి శంకపడుతోంది. ఇక నెల్లూరు జిల్లాలో వ్యవసాయ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సొంత నియోజకవర్గంలో వనరుల దోపిడీ పేట్రేగిపోతోందని ధ్వజమెత్తిన టీడీపీ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆయన సహచరులు వైట్ క్వార్ట్స్ తరలింపును అడ్డుకుని సాక్ష్యాలతో సహా చూపుతున్నారు. ఇదంతా మంత్రి కాకాని కనుసన్నల్లో జరుగుతోందని చెబుతున్నారు. నెల రోజులుగా కొనసాగుతున్న ఈ పోరుపై అధికారులు నోరు మెదపకపోవడం పట్ల నిరసనలు పెరుగుతున్నాయి. ఇదంతా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి రాజకీయ ప్రత్యర్థి సోమిరెడ్డి డ్రామాగా మంత్రి అనుచరులు కొట్టిపడేస్తున్నారు. అదలా ఉంటే సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలం వరదాపురంలో జరుగుతున్న అక్రమ మైనింగ్పై తెలుగుదేశం పార్టీ నేత మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి 3 రోజులుగా సత్యాగ్రహం చేస్తున్నారు. వాహనాలతో సహా పట్టుకుని రాత్రి పగలు మైనింగ్ ప్రాంతంలోనే తిష్ట వేయడంతో సోమిరెడ్డి సత్యాగ్రహం చేస్తున్న క్వారీ వద్దకు పెద్ద సంఖ్యలో ట్రాన్స్జెండర్లు చేరుకుని సోమిరెడ్డిపై శాపనార్థాలకు దిగారు. శాపనార్థాలు పెడుతున్న హిజ్రాలను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అడ్డుకోవడంతో ఉద్రిక్తం నెలకొంది. ఈ సీన్ కురుక్షేత్ర యుద్ధంలో భీష్మాచార్యుని అడ్డుకునేందుకు శిఖండిని తెచ్చినట్లుందని టీడీపీ నేతలు గుర్తు చేస్తున్నారు. ఈ రుస్తుం క్వారీ నుంచి ఇప్పటికే 100 కోట్ల రూపాయల విలువ చేసే తెల్ల బంగారాన్ని దోచేశారని టీడీపీ నేతలు చెబుతున్నారు. పైగా ఇక్కడి అక్రమ మైనింగ్ క్వారీని కేజీఎఫ్ అనే పేరు పెట్టి కాకాని గోవర్ధన్ రెడ్డి ఫ్యాక్టరీ అంటూ నామకరణం చేశారు. టీడీపీ నేతలు ఇంత జరుగుతున్నా జిల్లా అధికారులు మౌనం వహించడం ప్రతిపక్షాల నిరసనలకు ఊపిరిపోస్తోంది. సత్యాగ్రహం చేస్తున్న సోమిరెడ్డికి ప్రతిపక్షాలు, ప్రజల సంఘీభావం పెరుగుతోంది. సోమిరెడ్డి సత్యాగ్రహం చేస్తున్న ప్రాంతంలో ఉన్న వాహనాలపై రాళ్ల దాడి జరగడం, నిరసనకు వచ్చిన ట్రాన్స్జెండర్ల వెనుకే పోలీసులు రావడాన్ని టీడీపీ నేతలు పాలకుల పన్నాగంగా చెబుతున్నారు. ఈ నిరసన పర్వం ఎన్నికల వేడి వరకు కొనసాగే అవకాశం ఉంది.
ప్రతిపక్షాలు చేస్తున్న పోరాటంపైకి ఇలా ట్రాన్స్జెండర్లను ఉసిగొల్పి కొత్త తరహా రాజకీయాలకు తెరతీసి నెల్లూరు జిల్లాను వేదికగా నిలిపారు. క్వారీ వద్ద సత్యాగ్రహం చేస్తున్న సోమిరెడ్డి వద్దకు వచ్చిన పోలీసులు దీక్షను విరమించాలని కోరారు.
తీసా. నేను ఒక మాట చెప్తున్నా రాంబాబు, నువ్వు కొత్తగా వచ్చి జాయిన్ అయినావు. నో కాంప్రమైజ్, గిలిటెన్స్ మొత్తం తీసాము. మొత్తం నిన్నటి నుంచి అందరం ఈరోజు జనసేన వాళ్ళు వచ్చారు, టీడీపీ వచ్చారు, సిపిఐ వచ్చారు, అన్ని చూపించాం. హైకోర్టుకి వేస్తాం, కంటెంప్ట్ లో వేస్తాము. హైకోర్టులో ఈ వైలేషన్, పోలీస్ నిర్లక్ష్యం అన్ని వేస్తాం. మీరే రెస్పాండెంట్, మంత్రి కాదు, మంత్రి రెస్పాండెంట్ కాదు.
సార్ ఇప్పుడు Yes sir, అందులో డౌట్ లేదు.
You will be the respondent.
ఇప్పుడు నేను చెప్పే ఒక మాట ఒక్కటి సార్, ఇక్కడ లా అండ్ ఆర్డర్ అదుపు తప్పే సిచ్యువేషన్ ఉంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మాది సార్.
ఇంకోటి తెలుసా, రోడ్ చేసిరమ్మా my dear Rambabu.
మీరు
అదో సరేగానే నేను చేతులు పట్టుకునేదా?
కోఆపరేట్ చేసి ఇక్కడ నుంచి ప్లీజ్ సార్ వెకేట్ లేదు సార్, వెకేట్ సార్.
అయ్యా అయ్యా అయ్యా, ఆ రౌడీలు వెనక్కి పంపించిన పోలీస్ ఆఫీసర్ అనిపించుకో, ఆ బిడ్డకి విలువ తెప్పించుకో.
సార్ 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 వినండి వినండి, ఇది ఇక్కడ నుంచి
పో పోయిరా.
న్యాయం జరిగితే విరమిస్తానని సోమిరెడ్డి చెప్పడంతో ఉద్రిక్తం నెలకొనే అవకాశం ఉందని సహకరించాలని పోలీసులు కోరడంతో ఇరువురి మధ్య ఇలా ఒప్పందం కుదిరింది.
మేము చెప్పాల్సింది చెప్పాము, అందరూ వెకేట్ చేపిస్తామని చెప్పాము.
కాదమ్మా, కాదు నాయన రాంబాబు, ముందు వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయవయ్యా.
పంపించాల్సిన బాధ్యత మాకుంది.
మేము ఇక్కడ ఉండేవాళ్ళమే.
అందరండి, వీళ్ళు వాళ్ళు కాదు, ఇక్కడ ఉన్న రెండు గ్రూపులు మొత్తం మిక్స్ అయిపోయారు.
ఎవరు లేదు సార్, ఎవరు మిక్స్ కాలే, ఎవరు మిక్స్ కాలేదు సార్.
అది.
ప్రస్తుతం సత్యాగ్రహ ప్రాంతం వద్ద సద్దుమణిగిన సోమిరెడ్డికి మద్దతు పెరుగుతున్నందున సమస్యను జిల్లా అధికారులు పరిష్కరించేందుకు చొరవ చూపాలని ప్రజలు కోరుతున్నారు.
ఇవి నేటి వార్తలు. మరికొన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.